మాతృదేవోభవ పితృదేవోభవ ఇప్పుడు మనము శనీశ్వరుని యొక్క శని భగవాను యొక్క వక్రగతి గురించి మనం చర్చించుకోబోతున్నాం జూలై నెల పదమూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిదో తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ వక్ర మార్గంలో ఆయన ప్రయాణం సాగిస్తూ ఉన్నారు ఈ వక్ర మార్గంలో ప్రయాణించటం వలన ఏ ఏ రాసులు వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు వస్తాయనేది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఇందులో మిమ్మల్ని ఏదో భయభ్రాంతుని చేసేసి వక్రం చేశాడు మీకు ఈ రాశుల వాళ్ళకి చాలా భయంకరమైనటువంటి కష్టాలు వచ్చేస్తాయని చెప్పడం ఏమీ ఉండదు మామూలుగానే ఉంటుంది కాస్త కొద్ది ఇబ్బందులు ఉంటాయి కాదంటలేదు దానికోసం మిమ్మల్ని భయభ్రాంతుని చేసేసి మీ చేత వేలో లక్షలు ఖర్చు పెట్టించడం ఇదేది మా ఉద్దేశం కాదు అలాగే కొన్ని రాసులు వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది అంత మాత్రం చేత మీకేదో గుద్దు చెబుతున్నా రాసి పెట్టుకో ఇలాగే జరుగుతుంది అని చెప్పేంత ధైర్యం నేను చేయనండి ఎందుకంటే మహానుభావుడు ఆ పరాశరులు వారు వారే చెప్పలేదండి మనకు జ్యోతిష్య జ్యోతిష్యాన్ని అందించినటువంటి పరాశరులు వారే నేను బల్ల గుద్దుతా రాసి పెట్టుకో హరిహరాదులు వచ్చిన జరగబోయేదిదే అంత మగా ఏం కాదండి మనం అందుచేత అలాంటిది ఏమీ ఉండదండి శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు చెప్పడం జరుగుతుంది ఇందులో నా పైత్యం కానీ నా కవిత్వం కానీ ఏమీ ఉండదు మీకు శాస్త్రాన్ని అందించాలి అనే ఉద్దేశంతో మాత్రమే మేము ఈ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగిందండి ప్రారం ప్రారంభించడం జరిగింది అదే మా ఉద్దేశం ఓకే ధనురాశి రాశి వారికి పదమూడో తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిదో తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఆ శని భగవానుడు మేనంలో ఉండి వక్రించటం ద్వారా కుంభరాశి ఫలితాలను ఇవ్వబోతున్నారు కాబట్టి ఇప్పుడు మనము ఈ ధను రాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఇవ్వబోతున్నారు అనేటటువంటిది మనం సశాస్త్రీయంగా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము ఇందులో ఇక్కడ ధను రాశికి ఇక్కడ మూడవ స్థానం అవుతూ ఉన్నదండి ధనురాశి తర్వాత మకర రాశి వస్తుంది మకర రాశి తర్వాత కుంభరాశి వస్తుంది కుంభరాశి ఫలితాలు ఇస్తున్నారు కాబట్టి ఇక్కడ మీకు ధనురాశికి మూడవ స్థానంలో ఉన్నారు మూడవ స్థానంలో శుభ ఫలితాలు ఇస్తారా అశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారా శని భగవానుడు తెలుసుకుందాము సుభలితాలు అయితే ఏ ఏ విషయాల్లో శుభఫలితాలు ఇస్తున్నారు అశుభ ఫలితాలు అయితే ఏ ఏ విషయాలలో అశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారు అనేటటువంటిది చాలా జాగ్రత్తగా వినండి విని ఆయా విషయాల్లో అంటే వ్యతిరేక ఫలితాలు ఇచ్చేటటువంటి పరిస్థితి కనుక ఉన్నట్టయితే ఏ ఏ విషయాలు వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నారు కూడా బాగా గుర్తుపెట్టుకోండి పెట్టుకొని ఆ విషయాల్లో జాగ్రత్తగా ఉంటూనే మనం ప్రతిరోజు మనం ప్రార్థించేటటువంటి ఆ ప్రార్థనలో నవగ్రహాలని మనసు పెట్టి ఒక ఐదు నిమిషాలు ప్రార్థించండి మీ కష్టాలు తీరిపోయే అవకాశం చాలా ఉంటుంది అయితే ఇప్పుడు ఈ ధనురాశి వారికి మనకు శాస్త్రం ఏం చెబుతూ ఉన్నది అంటే స్త్రీ స్త్రీభోగంఛ అర్థమైపోయింది పదంలోనే మనకు అర్థమైపోయింది అన్ని సుఫలితాలు ఇవ్వబోతున్నారు ఆయన భోగంచ మనస్ సౌఖ్యం మనసంతా ఉల్లాసంగా ఉంటుంది స్త్రీ సౌఖ్యం ఉంటుంది స్త్రీ సౌఖ్యం అంటే మరి మీరు తప్పుగా అర్థం చేసుకోకర్లేదండి ఇంతకు ముందు దానిలో మనం చెప్పుకున్నాం చూడండి భార్యాభర్తను వియోగం ఇంకేదో ప్రమోషన్ వచ్చిందో లేకపోతే ట్రాన్స్ఫర్ అయ్యిందో మొత్తం మీద భార్యకి దూరంగా ఉండదు వలసిన పరిస్థితి వచ్చింది ఇప్పుడు మళ్ళీ ఆయన వెనక తీసుకురావటం లేకపోతే ఈయన ఇంకా ఎలాగ ఇంక మనం ఇట్లా కష్టపడిపోతామని అని చెప్పి ఫ్యామిలీ అక్కడికి మొత్తానికి తీసుకెళ్ళిపోవటం మొత్తం మీద భార్యాభర్తని ఇద్దరు కలిసి ఉంటారండి ఆ భార్య అక్కడ భర్త ఇక్కడ పాపం భార్య గురించి ఎలా ఉందో ఆరోగ్యం ఎలా ఉందో ఏంటుందో ఏం లేదో అని చెప్పి ఈయన మొదలబడుతూ ఈయన ఏం తింటున్నాడో ఏం తన లేదు అని చెప్పేసి భార్య భాని భార్యమని బాధపడుతూ ఈ పరిస్థితి లేకుండా ఇద్దరూ కలిసి ఉండేటటువంటి దాన్ని ఒక మనకి ఇక్కడ స్త్రీ స్త్రీభోగంచ అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు తక్కువ తీసుకోక్కర్లేదు దానికి నేటివ్గా ఆలోచించద్దండి కాస్త పాజిటివ్గా కూడా ఆలోచిద్దాము ఇక్కడ స్త్రీభోగంచ మనస్సౌఖ్యం మనసంతా కూడా ఉల్లాసంగా ఉంటుంది అలాగే బుద్ధి యత్నాది సిద్ధి కృతు అలాగే అంటే మనం బుద్ధిబలం బాగా పనిచేస్తుంది ఏ పని అయినా చెయ్యాలి అనుకుంటే యత్నాది కృతు మనం ఆ ప్రయత్నం చేసినటువంటి పనిలో సిద్ధి సిద్ధిస్తుంది అంటే సఫలీకృతం అవుతాము సిద్ధికృతు స్వస్థాన ప్రాప్తి స్వస్థానం అంటే ఇప్పుడు అనుకున్నాం కదా దూర ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఉన్నాడు మళ్ళీ స్వస్థానానికి రాగలుగుతాడు తన సొంత ఇంటికి సొంత ఊరికి సొంత గృహానికి రాగలుగుతాడు ప్రాప్తి ఆరోగ్యం ఆరోగ్యం కూడా బాగుంటుంది అది కూడా అన్ని అన్నిటికంటే అన్ని బాధలతోటి ఈ బాధ మరీ కష్టం అండి ఆరోగ్యం లేకపోతే అన్నీ ఉన్నా కూడా ఏమీ లేనట్టే లెక్క ఆరోగ్యం లేకపోతే అంచేత ఆరోగ్యం కూడా బాగుండాలి ఆరోగ్యం రవిపుత్రే తృతీయగే మూడో స్థానంలో కనుక శని భగవాను ఉంటే ఇప్పుడు పై చెప్పుకున్నటువంటి సుఖాలన్నీ కూడా ఈ ఈ రాశి వారికి అవ్వబోతున్నాడు అంటే ధనురాశి వారికి చాలా చక్కటి ఫలితాలే ఉంటాయి అని చెప్పేసి మనకి ఖచ్చితంగా శాస్త్రం చెప్పింది అని చేత ఇది బాగానే ఉంటుంది ఏది బాగుంది కదా అని చెప్పేసి దేవుణ్ణి ప్రార్థించడం మానవద్దండి కష్టం వచ్చినప్పుడు చూసుకుందామని అంటే కష్టం వచ్చినప్పుడు ఆయన చూసుకోడండి మిమ్మల్ని నాకు సుఖంగానే ఉన్నాను కదా దేవుణ్ణి పూజించడం ఎందుకని అనుకుంటే రేపు కష్టం వచ్చినప్పుడు చూసినప్పుడు అప్పుడు పూజించలేదుగా ఇప్పుడు అవసరం కాబట్టి వచ్చేవాళ్లే ఆయన అక్కడే పెడదాం అనుకుంటాడు భగవంతుడు కూడా అని చేత మనకి కష్టం రాని సుఖం రాని దేవుణ్ణి మరిచిపోవద్దు అర్థమైందండి మనం ఆస్తికలం అంతే దేవుడు ఉండడంలో మనం ధర్మంగా ధర్మబద్ధంగా శాస్త్రాన్ని ఏ విధంగా చెప్పిందో ఆ విధంగా నడవటమే మన ధర్మం అంతే ఓకే ఈ విధంగా చేయండి మీకు సర్వసుఖాలు కలుగుతాయి శుభంభూయా ఎంత పూర్వం అంటే ఇంతకుముందు మనం చాలాసార్లు చెప్పుకోవడం జరిగింది అసలు ఈ వక్రగతి అంటే ఏంటి అనేటటువంటి ప్రత్యేకించి కొన్ని వీడియోలు కూడా చేసాము ఇదివరకు మనం పది సంవత్సరాల కిందట కూడా చేయడం జరిగింది అది పది పన్నెండు సంవత్సరాల కిందట కూడా నేషనల్ది శాటిలైట్ ఛానల్స్ చెప్పినప్పుడు కూడా చేశాము కానీ చాలా కాలం అయింది కదా అందుకోసం వక్రగతి అంటే ఏమిటి ఏ గ్రహమైనా వక్రగతిలో నడుస్తుందా నడుస్తాయి ఏ గ్రహాలు నడుస్తాయి రాహుకేతువులు అవి ఛాయాగ్రహాలు అవి ఎప్పుడూ కూడా వక్రగతిలోనే అంటే యాంటీ క్లాక్ యాంటీక్లాక్వైజ్ అంటే గడియారం ఇలా కదా తిరుగుతుంది యాంటీ యాంటీక్లాక్వైజ్ అంటే ఇలా అపసవ్యంగా తిరిగేదాన్ని యాంటీక్లాక్వైజ్ అంటాము అవి ఎప్పుడూ సవ్యంగా నడవండి రాహుకేతువులు అర్థమైందండి రాహుకేతువులు ఎప్పుడు ఇంచుమించుగా మన భయపెడుతూనే ఉంటాయి బా బాధ పెడుతూనే ఉంటాయి మామూలుగా కొన్ని కొన్ని ప్రదేశాలు వాటికి మంచిగా ఉన్నాయనుకోండి లేదని కాదు అలా రెండు గ్రహాలు మాత్రం ఎప్పుడూ వ్యతిరేక దిశలోనే తిరుగుతూ ఉంటాయి ఇకపోతే నవగ్రహాల్లో రాహువు కేతువు తీసేస్తే ఇంకా ఉన్నవి ఏడు గ్రహాలు ఈ ఏడు గ్రహాలలో సూర్యుడు చంద్రుడు సూర్యుడు చంద్రుడు ఎప్పుడూ కూడా వ్యతిరేక దిశలో ప్రయాణం చేయరు ప్రపంచం తలకిందులైపోతుంది అలా నడిస్తే వాళ్ళిద్దరూ అందుచేత సూర్యుడికి చంద్రుడికి రిట్రాగరేషన్ అంటే వ్యతిరేక దిశలో ప్రయాణం చేయడం అనేది లేదు ఇక రాహుకేతుని చెప్పుకున్నాము సూర్యచంద్రుని చెప్పుకున్నాము ఇంకా ఉన్నటువంటివి ఐదు గ్రహాలు అవేంటి కేతువు కేతువు కాదు కుజుడు బుధుడు గురుడు శుక్రుడు శని ఈ ఐదు గ్రహాలే మనకి ఎప్పుడు వక్రగతి అనేటటువంటి ప్రాప్తిస్తూ ఉంటాయి వీటిలో కూడా చాలా రకాలు ఉన్నాయనుకోండి వీటిలో కూడా చాలా కుజుడు ఉన్నాడు అనుకోండి ఎక్కువగా స్తంభిస్తూ ఉంటాడు అయినా ఎక్కువ కాలం ఉండాల్సిన సమయం కన్నా ఎక్కువ కాలం అక్కడ ఆ రెండు మూడు గళ్ళల్లోనే ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి తిరుగుతూ ఉంటాడు అది దాని స్తంభన చెప్తూ ఉంటాడు అలాగే గురువులు మనం తీసుకున్నట్టయితే ఆయనకి కొన్నిసార్లు వక్రం ఉంటుంది కొన్నిసార్లు అతిచారం ఉంటుంది అంటే ఉండవలసినటువంటి జాగా నుంచి వెనక్కి రావడం అనేది ఒకరికత అని చెప్పుకున్నాం అతిచారం అంటే ముందుకు వెళ్ళవలసినటువంటిది ఒక గడి నుంచి ఇంకో గడికి కూడా వెళ్ళిపోతుంటాడు రెండు గడ్డికి కూడా పాత్రలకు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది ఆ సమయంలో ఆ విధంగా గురువు యొక్క సంచారం అతిచారం కూడా ఉంటూ ఉంటుంది ఇకపోతే బుధుడు అనేటటువంటి గ్రహం ఏదైతే ఉందో ఆయన ఆయన ఓర్బిట్టు కూడా అంటే ఆయన కక్ష్య ఆయన తిరిగేటటువంటి కక్ష కూడా సూర్యుడికి చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి అదే టైం ఇంచుమించుగా సూర్యుడికి ఒక నెల రోజులు తీసుకుంటే ఈయన కూడా ఇంచుమించుగా అదే టైం తీసుకుంటుంది నెలతో తిరగడానికి కాబట్టి ఒక ఈ పన్నెండు రాసుల్లో నాలుగు రాసుల్లో ఇద్దరు కలిసే ప్రయాణం చేస్తారు బుధుడు రవి నాలుగు రాసుల్లో రవి ముందుంటాడు ఒక్క గడి వెనకాల బుధుడు ఉంటాడు కొన్ని రాసుల్లో నాలుగు రాసుల్లో ఇక్కడ బుధుడు ముందు ఉంటాడు రవి వెనకాల ఉంటాడు ఈ విధంగా జరుగుతూ ఉంటుంది ఇక్కడ ఈ విధంగా జరగటం వల్ల ఎక్కువగా సంవత్సరంలో నాలుగు సార్లు ఐదు సార్లు వక్రించి ఎక్కువగా వక్రించేటటువంటి ఏకైక గ్రహం బుధ గ్రహం ఇది ఈ విధంగా ఉంటుందండి అందుచేత ఈ శని భగవానుడికి కూడా వక్రం ఉంది కాబట్టి ఇప్పుడు మనకు ప్రస్తుతం ఇంతకాలం ఎందుకంటే ఇప్పుడు కొన్ని గ్రహాలు బుధుడు ఉన్నాడు అనుకోండి ఆయన ఒక రాశిలో సంచరించేదే ఒక నెల రోజులు ఆయన వక్రం ఉంటుందండి చాలా కొద్ది కొద్ది కాలం పాటే ఉంటుంది నెల లోపే ఉంటుంది ఇప్పుడు శని భగవాన్ ఉన్నాడు అనుకోండి అన్నిటికంటే ఎక్కువ కాలం శని చెరుడు మిల్లుగా నడిచేటటువంటి వాడు కాబట్టి రెండున్నర సంవత్సరాలు ఒకే రాశిలో సంచరిస్తాడు కాబట్టి ఈయన వక్రం కూడా ఇక్కడ మనకి ఈ ఇప్పుడు ఈ ఈ పీరియడ్లో ఈ సమయంలో ఈయనకి మనకి నూట ముప్పై ఎనిమిది రోజులు నూట ముప్పై ఏడు రోజుల పాటు వక్రగతిలోనే సంచరించడం జరుగుతోంది అంటే వారి మహాదశని బట్టి అక్కడ ఆ వక్రం వక్రించి ఉండేటటువంటి సమయం కూడా నిర్ధారణ జరుగుతూ ఉంటుంది అన్నమాట ఇప్పుడు అర్థమైందని అనుకుంటాను ఇది ఇంతవరకు చాలండి మీరు అంటే మీ చిన్న డౌట్ తీర్చడానికే కానీ మీరు జ్యోతిష్యం నేర్చుకోవాలనే ఉద్దేశం కాదు కదా వక్రము అంటే ఏంటి అనేటటువంటి ఒక అనుమానం వచ్చేటటువంటి వారి యొక్క ఆ అనుమానాన్ని నివృత్తి చేయడం కోసం చెప్పడం జరిగింది ఇప్పుడు అదే ఈ జ్యోతిష్యాన్ని నేర్చుకోవాలి అనుకున్నటువంటి వారికి చెప్పేది చాలా కాలం ఈ వక్రానికి గురించే పదిహేను రోజులు ఇరవై రోజులు ముప్పై రోజులు చెప్పాల్సి వస్తుందండి చెప్తే కానీ వాళ్ళకి ఎక్కదండి మనం చెప్పుకుంటూ పోతాము తెలిసిన వాడు చెప్పుకుంటూ పోతాడు కానీ నేర్చుకోవాలనుకున్న వాడికి అక్కడ మెదడులో నాటుకుపోవాలి కాబట్టి అక్కడ చాలా టైం తీసుకుంటాం చేత ఇప్పుడు మీకు అర్థమైందని అనుకుంటాను ఇంకా అర్థం కాకపోయినా ఇంకంతకంటే ఎక్కువ ఆలోచించకండి మీరు అంటే వక్రకి ఉన్నది అని చెప్పి చెప్తే